హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు పెత్తర అమావాస్య కదా, అందుకని చిన్నగా దేవుడికి దీపం ముట్టించుకొని పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరందరూ చేశారా ఫ్రెండ్స్? మా దేవుడు మా ఫొటోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, అక్కడ వెంకటేశ్వరులు, లక్ష్మీదేవత అండ్ వినాయకుడు, నరసింహస్వామి వాళ్ళందరూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇలా చిన్నగా దీపం ముట్టించుకొని దేవుడికి పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరందరూ ఎలా చేశారో కామెంట్ చేయండి. ఈరోజు అమావాస్య కదా, అందుకని కొన్ని బజ్జీలు మిర్చీలు చేసి దేవుడి దగ్గర అండ్ పెద్దల పెద్దలకు బియ్యం ఇవ్వాలి కదా. మేము ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాము కదా, అందుకని అవన్నీ ఇవ్వడానికి కుదరదు. బతుకమ్మ పండగ ముందే వెళ్తున్నాము, రెండు రోజుల ముందు. ఇక్కడ బజ్జీ పిండి స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం శనగపిండి అండ్ కొద్ది అంతా లైట్గా గోధుమ పిండి వేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్. ఓన్లీ శనగపిండే కాకుండా మంచిగా కలుపుకొని కొంచెం కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే దంచేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్ సాల్ట్ వేసుకొని అండ్ కొంచెం సోడా సోడా వేసుకుంటే కొంచెం మంచిగా ఉబ్బుతాయని సోడా వేసుకుంటాం.
మమ్మీ బాత్రూమ్ వస్తుంది.
కొంచెం సోడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసి మీరందరూ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరు ఇంటి దగ్గరనే ఉన్నారు కదా పిల్లలు, అందుకని ఇంకా కొంచెం బజ్జీలు మిర్చీలు చేద్దామని పకోడీ అంటే చాలా ఇష్టం నాకు, అందుకనే కొంచెం పకోడీ, ఆలు ఆలు బజ్జీలు చేసుకుంటే భలే టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. అలా కలుపుకొని మంచిగా పావు కేజీ హాఫ్ కేజీ శనగపిండి, కొంచెం లైట్ ఒక ఒక చిన్న కప్పు గోధుమ పిండి కలుపుకున్నాను ఫ్రెండ్స్. మీరందరూ గోధుమ పిండి వేస్తారా వేయరా? నేనైతే వేస్తాను. అదే కాకుండా కొంచెం లైట్గా గోధుమ పిండి వేసుకుండా, శనగపిండి కాకుండా కొంచెం గోధుమ పిండి కూడా వేసుకుంటే మంచిగా వచ్చేస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి మంచిగా. అలా చాలాసేపు కలుపుతూ ఉంటే మంచిగా వచ్చేస్తుంది, పిండి అంతా మంచిగా కలిసిపోతుంది. కలిపి పెట్టేసుకొని పది నిమిషాలు అలా పక్కకు పెట్టేసుకుంటే ఇట్లా మంచిగా అయిపోయింది. అలా కలిపేసుకొని పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. పది నిమిషాలు మూత పెట్టేసి మీకు వీలుంటే గంట రెండు గంటలు ఇలా ఆలు ఆలుగడ్డలు ఇలా సన్నగా కట్ చేసుకొని చేసుకోవడం. ఇలా సన్నగా నేను ఎలా కట్ చేస్తున్నానో ఆ విధంగా. పకోడీకి కూడా పచ్చిమిర్చి, పకోడీకి కూడా ఆలు ఏంటి ఉల్లిగడ్డలు కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా పొడుగుగా కట్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి ఉల్లిగడ్డలు. ఆనియన్స్ అంటారు, మేమైతే ఉల్లిగడ్డలు అంటాము ఫ్రెండ్స్. వీడియో స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ ఆలు ఒక ఆలు తీసుకొని నూనెలో ముంచి, పిండిలో ముంచి నూనెలో వేసేస్తే అలా ఒకటి ఒకటి వేసేస్తే అవి మంచిగా చక్కగా గోలేదాకా ఉంచాలి.
కొద్దిసేపు చిన్నగా పెడితే మంట మంచిగా ఆలుగడ్డలు మంచిగా ఫ్రై అయిపోతాయి. చిన్నగా పెట్టేస్తే కొద్దిసేపు కొంచెం లేట్ అవుతుంది కానీ ఆలుగడ్డలు మంచిగా ఫ్రై అయిపోతాయి. కొద్దిసేపు ఇలా ఉడకగానే సైడ్ తిప్పేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఇంకా పకోడీ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. పకోడీలా మంచిగా కలిపేసుకోవాలి పిండిలో. ఆనియన్స్ ఇలా వేసేసుకుంటే ఆనియన్ పకోడీ అంటే చాలా ఇష్టం నాకైతే. పిల్లలకు ఆలు ఆలు ఇష్టం, నాకేమో ఆనియన్స్ పకోడీ. అవి రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్ ఆలు బజ్జీలు. ఇలా కొద్దిసేపు ఉడకగానే మళ్ళీ వెనకాలకు మార్ మారేస్తే చాలా బాగా ఉడికిపోతాయి. హైలోనే సిమ్లోనే పెట్టండి ఫ్రెండ్స్, మంచిగా ఉడుకుతాయి ఏదైనా కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా రెడీ అయిపోయాయి. చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye friends.